పవన్ కళ్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీలాగా అనిపిస్తుంది. అది బయట అన్నా ఏదైనా అది that is nothing. నేను కామెడియన్గా ఎవరిని చూపించరా. ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను. పవన్ కళ్యాణ్ నేల మీద పడుకుని గాలిలో మాడుతూ ఉంటాడు. అది దాని తర్వాత తను ఎగ్జాక్ట్లీ అదే చేశాడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు. సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకున్న ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది మీరు చేసిన సైకాలజీ మీరు ఊహించి చెప్పిందా, నిజంగా జరగ వాళ్ళ క్యారెక్టర్స్ అలా ఉంటాయి అవి?
సి అది ఇప్పుడు డాట్స్ కనెక్షన్ అంటే దేంట్లో అయినా సరే, ఇప్పుడు నేను నాకు కొంతమంది వాళ్ళతో బాగా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు కొంతమంది తెలుసు, కొంత పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, కొంత ఏమో చదివి ఓహో ఈ రీజన్కి అయ్యి ఉంటుంది అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగి ఉంటుంది అని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు ఒక డైలాగ్ ఉంది, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు. ఇప్పుడు ఆయన అదే లైన్ అన్నారా లేదా అనేది పాయింట్ కాదు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, అది ఆయన చేసిన విధానం పవన్ కళ్యాణ్కి నచ్చలేదు అని అందరికీ తెలుసు. అందుకనే కదా జనసేన పార్టీ, లేకపోతే ఎందుకు పెడతాడు? ప్రజారాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తాడు కదా. నా నిర్ణయాలతో చేస్తాను కాబట్టి తన సొంత పార్టీ పెట్టుకున్నాడు.
సార్,
అప్పుడు ఎవరైనా సరే నేను ఇప్పుడు సలహా ఇచ్చాను అనుకోండి ఒకళ్ళకి, అది వద్దు అని చెప్తే అది వెళ్ళి చేస్తే ఫెయిల్ అయితే ఎంతో కొంత ఆనందం వస్తుందా కదా మన మనిషిగా నేను చెప్పేది సై మనిషి సైకాలజీ ప్రకారం. అప్పుడు చిరంజీవి గారు డెఫినెట్గా అది ఫీల్ అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఆయన అదే లైన్ అనకపోవచ్చు, కానీ ఆ థాట్ ప్రాసెస్ అనేది అలా అనుకుని ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే అది. యా
RGV గారికి ఇంత ఎన్నేళ్ల కెరియర్లో యుఎస్ నుంచి ఒక మంచి రిపోర్ట్ రావటం అనేది నాకు తెలిసి చాలా రేర్గా జరిగింది. ఈ సినిమాకి జరిగింది. ఇది దేని మ్యాజిక్ అంటారు
సి ఇది ఇప్పుడు ఇప్పుడు సినిమా అనేది ఎప్పుడైనా ఒక యాక్టర్కి క్యారెక్టర్ బట్టి అతను లెగుస్తాడు. సినిమా అనేది దా సబ్జెక్ట్ కంటెంట్ బట్టి, ఇదంతా దా దాని క్రెడిట్. అంటే దాని క్రెడిట్ అంటే దాని ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఆ కంటెంట్ నాకు దొరకదు కదా. అలాగే సిబిఎన్ కూడా, అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా. సో నా నా సినిమా అంకితం ఇచ్చేది ఆ ముగ్గురికి నేను. యా
సార్, దీని కంటిన్యూషన్లో లోకేష్ మీద ఏమైనా ఐడియా ఉందా? సినిమా చేసే ఛాన్స్ ఉందా?
లోకేష్ తీసి తీసాం కదా, ఇది లోకేష్ సినిమాయే కదా. అదే
పర్టికులర్గా లోకేష్ బాగా అభిమానిస్తున్నట్టున్నారు మీరు.
మీరే ఎక్కువ క్యాంపెయిన్ చేస్తున్నట్టున్నారు సార్.
కాదు, లో లోకేష్ ఎక్కువ అంటే లో లోకేష్ని మమ్మల్ని అంత సీరియస్గా తీసుకున్నప్పుడు మేము కూడా తీసుకోవాలి కదా, న్యాయం కదా అది.
సో పవన్ కళ్యాణ్ గారు అంటే పర్సనల్ గా మీకు ఇష్టం అని చెప్పారు. ఆయన మీద కూడా ఇట్లాంటి సినిమా ఏమన్నా తీస్తారు ఇప్పుడు ఇట్లా రియాలిటీ ఇష్యూస్ మీద?
ఈ వెనకది ఇది మొత్తం ముగ్గురు బయోపిక్ నా నా ప్రకారం, నేను ఒకళ్ళది కాదు.
అంటే ఆయన ఆస్పెక్ట్ లో మీరు అన్నారు కదా, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు గాల్లో చూస్తూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్స్ అట్లా జరిగినాయి అని. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు దీని వరకే తీస్తారా ఏమన్నా?
అంటే ఇప్పుడు మీకు కౌంటర్ పాయింట్ లేకపోతే, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సినిమా తీస్తే అందులో కూడా జగన్ ఉంటారు, అందులో కూడా సిబిఎన్ ఉంటారు కదా, అలాంటప్పుడు సేమ్ సినిమా వస్తుంది.
సార్? ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఈ సక్సెస్ మీట్కి వీటికి నా సినిమా చూస్తే జనం నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు అని వదిలేసే ఒక RGV మొత్తానికి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది అవసరమే ప్రస్తుతానికి, ఇదంతా కూడా సినిమాలో కంపల్సరీ భాగమే అనేది విషయాన్ని నేను గ్రహించారా? అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇన్ని మీటింగ్లు అయ్యి ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయ్యి దానికి ఒక ఒక ప్రాపర్ ఫినిషింగ్ రావాలనే పెట్టాను. అమ్మాయ ఇప్పటికి అయిపోయింది అని అది
అయిపోయింది
మొత్తానికి వ్యూహం రిలీజ్ అయిందని చెప్పాలి.
అది పాయింట్. యా,
సార్. ఒకటి లాస్ట్ సార్, చంద్రబాబు గారు అంటే యాత్ర కావచ్చు, ఇప్పుడు వ్యూహం శపథం సినిమాలు ఆ టీడీపీని టార్గెట్ చేస్తూ చేస్తున్నారు. ఈ సినిమాల వల్ల వాళ్ళ సింపతి చేసేటువంటి అవకాశం కూడా ఉందని ఒక చర్చ జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
I think that is impossible. ఎందుకంటే ఇప్పుడు మీరు విక్టిమైజ్ చేసినప్పుడు ఒక జరగని జరిగినట్టు చూపించి, లేకపోతే అదేదో సినిమాలో నాకు పేరు మర్చిపోయాను, ఏదో ఫైల్స్లో ఆయన గడ్డలతో ఎవరినో చంపేశారు, అలాంటి అన్బిలీవబుల్ థింగ్స్ పెట్టి. అందుకే నేను ఇందాక ఏమంటున్నాను, నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. You know నమ్మబుల్గా ఉన్నప్పుడు అదే నిజం అవుతుంది. అప్పుడు ఎంతమంది ఉన్నారు, అంతమంది తెలుసు, మీడియా అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన మీడియా అవ్వచ్చు, పార్టీ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా ఎలిమెంట్స్ అనేవి తెలుస్తాయి. You know అప్పుడు ఇది చూసిన వాళ్ళు మెజారిటీ పీపుల్ ఇది నిజమని నమ్ముతున్నారా లేదా అనేది పాయింట్ అక్కడ. యా, అప్పుడు సింపతి రావడానికి ఆస్కారం లేదు. అరే మన మనకి అరే వీళ్ళ గురించి మనకు తెలీదా, ఇలాంటి వాళ్ళ అనే ఒక ఎడ్యుకేషన్ రావడానికి ఛాన్స్ ఉంది.
దా-
మీరు తీసేది మాత్రం.